తిరుమలకు ప్రతిరోజు ప్రపంచ నలుమూలల నుండి విచ్చేసే లక్షలాది మంది భక్తులకు ttd అత్యున్నత ప్రమాణాలతో అన్నప్రసాదాలు అందిస్తున్నట్లు చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఇటీవల తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో బియ్యం సరిగా ఉడకలేదని కొందరు భక్తులు ఆందోళన చేసినట్లు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు.
ttd అత్యున్నత ప్రమాణాలతో తిరుమలకు ప్రతిరోజు ప్రపంచం నలుమూలల నుండి విచ్చేసే లక్షలాది మంది భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్నట్లు చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. తిరుమలలో చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తున్న ఆలయాల్లో ttd ప్రథమ స్థానంలో నిలుస్తోందన్నారు. ఇటీవల తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో బియ్యం సరిగా ఉడకలేదని కొందరు భక్తులు ఆందోళన చేసినట్లు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. దాదాపు 700 మంది ఉన్న హాల్లో కేవలం 15 మంది మాత్రమే భోజనం చేస్తున్న మిగిలిన భక్తులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం పలు అనుమానాలు కలిగిస్తోందన్నారు. ఇప్పటి వరకు టీటీడీపై చిన్న ఫిర్యాదు కూడా లేకుండా నిరంతరాయంగా అన్నప్రసాదాలు అందిస్తున్నట్లు చెప్పారు. సాధారణంగా ఒక్కొక్కరి ఆహారపు అలవాట్లు ఒక్కో విధంగా ఉంటుందన్నారు. స్వామివారి దగ్గర ప్రతి ఒక్కరూ సంయమనంతో ఉండాలన్నారు. అన్నప్రసాదంలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే సరిదిద్దుకుంటామని చైర్మన్ వివరించారు.